హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Carrot తినని పిల్లలకు క్యారెట్తో ఇలా క్యారెట్ రైస్ చేసి పెట్టారంటే మెతుకు మిగల్చకుండా తినేస్తారండి. లంచ్ బాక్స్లోకి పెడితే కనుక లంచ్ బాక్స్ ఖాళీగా ఇంటికి వచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ క్యారెట్ రైస్. ఇంటికి వచ్చాక కూడా ఇంకా ఉందా అని అడుగుతారు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. ఇది మా పిల్లల కోసమని చేశానండి, వారు చాలా ఇష్టంగా తిన్నారు. మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది చేయడం కోసం ముందుగా నేనైతే ఒక గ్లాస్ రైస్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇది చేయడానికి కొంచెం అనాస పువ్వు, కొంచెం బిర్యానీ ఆకు, మిరియాలు, బిర్యానీ పువ్వు, దీన్ని బండ పువ్వు అంటారండి, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక లవంగ మొగ్గ, కొంచెం షాజీరాని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్లో మనం తీసుకున్న మసాలాలన్నిటినీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్తోనే చేస్తున్నానండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో స్టోన్ ఫ్లవర్ అనేది ఖచ్చితంగా వేసుకోండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అన్ని మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర డైజెషన్కి మంచిది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను చిన్నపిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఒక్కటే పచ్చిమిర్చిని వాడుతున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనాకును కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతిని కొంచెం యాడ్ చేయండి. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మనకి రైస్లోకి. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి. అప్పటికప్పుడు దంచిందైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒకసారి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు గరం మసాలాని కూడా వాడొచ్చండి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేయొచ్చు. అది వేగే లోపల చూడండి, నేను ఒక నాలుగైదు క్యారెట్లను ఇలా ముక్కలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసైనా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. మనకి తాలింపు అనేది బాగా వేగిందండి. ఇది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. క్యారెట్ పేస్ట్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడికించుకోవాలండి. మనం ఇక్కడ పచ్చి క్యారెట్ని తీసుకున్నాం కాబట్టి ఇది కాసేపు ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి.
దీంట్లోని తేమ మొత్తం పోయి ఇది దగ్గర పడుతుందండి. అలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, క్యారెట్ అనేది కొంచెం దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి క్యారెట్ అనేది టేస్ట్ కూడా బాగుంటుంది, పచ్చివాసన అనేది ఉండదు. ఇలా మొత్తం క్యారెట్ ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఈ రైస్ అనేది నేను అప్పటికప్పుడు ఉడికించి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే రైస్ మిగిలితే ఆ రైస్తో అయినా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను, మీరు బాస్మతి రైస్తో అయినా చేయొచ్చు. ఇలా అన్నం బాగా కలిసేలాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పైనుంచి కొత్తిమీర చల్లుకున్న బాగుంటుందండి టేస్ట్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం క్యారెట్ని మిక్సీ పట్టి వేసాం కాబట్టి క్యారెట్తో చేసామని పిల్లలకు అస్సలు అర్థం కాదండి. సో క్యారెట్ ఇష్టం లేని వారికి ఈ విధంగా క్యారెట్ రైస్ చేసి పెట్టండి, మెతుకు మిగిల్చకుండా తినేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ క్యారెట్ రైస్ని ఇలా ప్లెయిన్గా తినేసేయొచ్చండి, దీనికి ఏ సైడ్ డిష్ కూడా అవసరం లేదు. సో రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మీకు పరిచయం చేస్తాను. మరో మంచి టేస్ట్ అండ్ ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.